రాష్ట్రంలోని గురుకులాలు, ప్రభుత్వ బడులను నిరంతరం పర్యవేక్షిస్తామని, రాష్ట్ర భవిష్యత్తుకు వారధులైన విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడుకుంటామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. పదేళ్లలో నాటి బీఆర్ఎస్ హయాంలో ఆర్భాటంగా గురుకులాలు ప్రారంభించారే తప్ప భవనాలు కట్టించడం మర్చిపోయారని విమర్శించారు. డైట్, కాస్మెటిక్ ఛార్జీలు 40% పెంచామన్న భట్టి విక్రమార్క ప్రతిపక్ష నాయకుల మాదిరి డ్రామాలు చేయడం తెలియదని స్పష్టం చేశారు. ఈ ఏడాదిలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల కోసం 5,000 కోట్లు ఖర్చు చేస్తామంటున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో ETV ముఖాముఖి.
రాష్ట్రవ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో కొత్త శకం ప్రారంభమైంది. ప్రభుత్వం నాణ్యమైన భోజనాన్ని విద్యార్థులకు అందించేందుకు గాను సరికొత్త డైట్ ఛార్జీలు పెంచుతూ అదేవిధంగా నాణ్యమైన భోజనం అందించిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ గురుకులాలు, అదేవిధంగా వసతి గృహాల్లో సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఖమ్మం జిల్లా బోనకల్లులో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. సార్, ముఖ్యంగా ఈ కామన్ డైట్ మెను ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం, లక్ష్యం ఏంటి?
డైట్ ఛార్జెస్ పెంచాం. డైట్ ఛార్జెస్ ఒకటేసారి 40% పెంచాం. ఇది 10 ఏళ్ళు పెంచలే గత ప్రభుత్వ హయాంలో. బయట పెరిగిన ధరలకు అనుగుణంగా జనరల్గా ఎవ్రీ ఇయర్ లెక్క కట్టి పెంచుతూ ఉంటారు. చదువుకునే పిల్లలకు మాత్రం పెంచలే, మిగతా అన్ని పెంచారు. సో అందుకోసం మా ప్రభుత్వం రాగానే ప్రజల ప్రభుత్వం కాబట్టి పిల్లలంతా మా పిల్లల భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు కాబట్టి నిన్నే స్టడీ చేసి తగినంతగా 40% పెంచాం.
గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత ఉంది డైట్ ఛార్జెస్? మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతకు పెంచారు?
నేను ఉదాహరణకి 3వ తరగతి నుంచి 7వ తరగతి 950 ఉండేది పర్ మంత్. దాన్ని వాళ్ళు మేము 1330 చేసాం. అట్లాగే క్లాస్ 8th to 10th class వరకు కేవలం 1100 రూపీస్ ఉండేది పర్ మంత్. దాన్ని వాళ్ళు మేము 1540 రూపీస్ అంటే 1540 చేసాం. అట్లాగే ఇంటర్ టు పీజీ వరకు కేవలం 1500 రూపీస్ ఉండేది పర్ స్టూడెంట్. ఇవాళ దాన్ని 2100 చేసాం. మార్కెట్లో పెరిగిన ధరలకు అనుగుణంగా మనం పెంచితేనే వాళ్ళకి అన్ని కూరగాయలు కానీ, బియ్యం కానీ, ఉప్పు కానీ, పప్పు కానీ కొని పెట్టగలరు. ఈవెన్ నాన్ వెజిటేరియన్ కూడా, ఈవెన్ ఎగ్ కానీ, లేకపోతే ఫ్రూట్ కానీ. అట్లాగే దీంతో పాటు కాస్మెటిక్ ఛార్జెస్. కాస్మెటిక్ ఛార్జెస్ అంటే పిల్లలు వాడుకునే సబ్బు, తలకు రాసుకునే నూనె, ఆడపిల్లలకి కొన్ని ప్రత్యేకమైన అవసరాలు ఉంటాయి, నాప్కిన్స్ లాంటివి, శానిటరీ నాప్కిన్స్ లాంటివి. వాటికి సంబంధించి కూడా మేము 200% పెంచాము కొన్నిటికైతే. ఉదాహరణకి మీరు పిల్లలకు సంబంధించి 8th to 10th class and above 11 years age గర్ల్స్కి కేవలం 75 రూపీస్ ఉండేది. దాన్ని 275 రూపీస్ చేసాం పర్ మంత్. అలాగే 3rd to 7th class ఉన్న అమ్మాయిలకి కేవలం 55 రూపీస్ ఉండేది, దాన్ని 175 రూపీస్ చేసాం. సో ఇవన్నీ పెద్ద ఎత్తున పెంచి ఈరోజు ఆ పెంచిన మెనూని స్టేట్ వైడ్గా ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీస్ అందరు కలిసి, సెక్రటరీస్ అందరు కలిసి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను, మా మంత్రి మండలి అందరూ కలిసి కూర్చొని మెనూ ఛార్జ్ పెంచాం, డైట్ ఛార్జెస్. దానికి అనుగుణంగా వాళ్ళకి మెనూ తయారు చేసి ఆ మెనూని స్పష్టంగా అమలు చేసేటట్టుగా ఆదేశాలు ఇచ్చాం. ఇవ్వటమే కాకుండా పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఆ మెనూని ఇంట్రొడ్యూస్ చేసి పిల్లలకి ఇచ్చే క్రమంలో మా మంత్రులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, all collectors, all IAS officers, all IPS officers ప్రతి స్కూల్లో ఏదో ఒక స్కూల్లో అందరూ ఈ మెనూ లాంచ్ చేస్తూ వాళ్ళతో కలిసి భోంచేస్తూ ఉన్నారు.
రేపటి నుంచి దీని ఇంప్లిమెంటేషన్ ఎట్లా ఉండబోతుంది, పర్యవేక్షణ ఎట్లా చేస్తారు?
అధికారులు అందరితో కలిసి సమిష్టిగా స్పష్టంగా ఒక కామన్ డైట్ మెనూని తయారు చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రతి సెక్రటరీ, ఆ సొసైటీకి సంబంధించిన సెక్రటరీ, మిగతా అధికారులు నిత్యం పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ప్రతి నెల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏదో ఒక స్కూల్లో కంపల్సరీ వారు అటెండ్ అయ్యేటట్టుగా, ఆ వాళ్ళతో కలిసి భోంచేసేటట్టుగా, ఆ పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యేటట్టుగా, వాళ్ళకి వీళ్ళు అవసరమైనటువంటి కొన్ని వాళ్ళ అనుభవాలను వాళ్ళకి చెప్పేటట్టుగా, దాన్ని స్ఫూర్తితో పిల్లలు ఎదగటానికి కావాల్సిన ఒక ప్రోగ్రామ్ని కూడా డిజైన్ చేశాం. అది నిత్యం నిరంతరం జరుగుతూ ఉంటుంది.
రాష్ట్రంలో ఇటీవల తరచూ విద్యార్థులు వసతి గృహాల్లో అస్వస్థతకు గురవుతున్నారు, ఆసుపత్రుల పాలవుతున్నారు. దీనికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే అని చెప్పి ప్రతిపక్షాలకు విమర్శ చేస్తున్న నేపథ్యంలోనే ఇవి ఇటు బాట పట్టారని ఒక వాదన.
చేతగానటువంటి వాడేదో మాట్లాడుతూ ఉంటాడు. 10 ఏళ్ళు హాస్టల్స్ నిర్మాణం చేయకుండా ఒకటే తరగతి గదిలో వాళ్ళు ఆడనే తినటం, ఆడనే పడుకోవటం, లేకపోతే ఆడనే వండుకోవటం కార్యక్రమాల వలన ఈరోజు అపరిశుభ్రత ఆయా స్కూల్స్లో ఏర్పడుతుంది. 10 ఏళ్ళు వాళ్ళకి కావాల్సినటువంటి ధరలకు అనుగుణంగా డైట్ ఛార్జెస్ పెంచకపోవటం వలన నాణ్యత లేనటువంటి సరుకులు ఏదో ఒకటి సప్లై చేయటం, వండి పెట్టడం జరిగింది. దీని అంతటికీ పాపం ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ రోజే ధరలు పెంచి, ఆ రోజే ఈ పాఠశాలన్నిటికీ మేము ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఏ రకంగా రూపకల్పన చేసి ముందు పోతున్నాం చేసి ఉన్నట్లయితే ఈ పరిస్థితి ఉత్పన్నం అయ్యేది కాదు. మాకున్నటువంటి సంకల్పం, మా నిబద్ధత, మా ప్రజలు సంబంధించిన బిడ్డలు బాగా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో నిబద్ధతతో మేము చేసే కార్యక్రమం ఇది. వాళ్ళకి ఏమాత్రం కమిట్మెంట్ ఉన్నా ఈ 10 ఏళ్ళలో ఎప్పుడో చేసి ఉండేవాడు వాడు.
విద్యాశాఖను ప్రక్షాళన చేస్తున్నారు, పటిష్టం చేస్తున్నారు. ఒకవైపు చాలా ప్రభుత్వ పాఠశాలలు మౌలిక వసతులు లేక, సౌకర్యాలు లేక కొట్టుమిట్టాడుతున్నారు.
ఎస్, వాటన్నిటిని పరిశీలించిన తర్వాతనే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు సంబంధించిన వాళ్ళు మూసేసిన స్కూల్స్ కానీ, వాళ్ళు మూసేసిన ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన కళ్యాణ మండపాలు కానీ ఏమైనా ఉంటే అవి బలవంతంగా కిరాయికి స్కూల్స్కి రుద్ది ఆ కిరాయి ఇప్పించుకుంటూ పిల్లగాళ్ళందరినీ ఒక దగ్గర కుక్కి అటు ఇటు కాకుండా చేశారు. అందుకే మేము రాగానే అసలు ఈ స్కూల్స్ అన్నిటికీ పక్కా బిల్డింగ్స్ కట్టాలి. ఆ కట్టేది కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉండాలి. సో ఒక్కొక్క స్కూల్కి 20 ఎకరాలు తగ్గకుండా Young India integrated residential schools Telangana అని నామకరణం చేసి ప్రపంచంతో పోటీ పడేటట్టుగా ఉండే విధంగా వాటిని డిజైన్ చేపించి వాళ్ళ కన్స్ట్రక్షన్తో వెళ్ళిపోతాం. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఈ సంవత్సరం కనీసం ఒకటైనా కట్టాలనేది మా లక్ష్యం. రాబోయే సంవత్సరాల్లో అన్ని నియోజకవర్గాల్లో సంపూర్ణంగా ఆ విద్యార్థులంతా ఇందులో చదువుకునే స్థాయిలో పాఠశాలలు నిర్మించాలనేది మా లక్ష్యం. కేవలం ఈ ఒక్క సంవత్సరమే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నాం. ఇప్పుడు మాట్లాడే టీఆర్ఎస్ పార్టీ గత సంవత్సరం ఆ సంవత్సరాన్ని వాళ్ళు ఖర్చు పెట్టింది 70 కోట్లు. ఎక్కడ 70 కోట్లు, ఇక్కడ మేము ఆలోచన చేసి ఖర్చు పెట్టాలనుకున్నది 5,000 కోట్లు. దీన్ని బట్టి మేము ఇచ్చే ప్రయారిటీ ఏంటో, వాళ్ళు ఇచ్చిన ప్రయారిటీ ఏంటో అర్థమవుతుంది.
ఇది ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ గతి మార్చేందుకు ప్రయత్నం చేస్తున్నామని చెప్పి ఉప ముఖ్యమంత్రి చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మరింత నిధులతో ప్రభుత్వ విద్యను, ప్రభుత్వ బడుల్ని బలోపేతం చేస్తామని చెప్పి ఉప ముఖ్యమంత్రి చెప్తున్నారు. కెమెరా పూర్ణచంద్తో లింగ, ETV, Khammam.